హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకొక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర యాభైవ రోజండి. నిన్నటి రోజుని మరి భిక్ష సోదరులందరినీ కూడా సమావేశపరిచి బుద్ధుడు ధర్మం, సంఘం వీటన్నిటిని గురించి ఎన్నో విషయాల మీద హితబోధ గావించటం, ఒక సప్త సూత్రాలను కూడా ప్రతిపాదించటం, ఆ తర్వాత సారిపుత్ర తన తల్లి జబ్బుగా ఉందని చెప్పి విషయం తెలుసుకొని బుద్ధుడి అనుమతితో బయలుదేరి వెళ్ళటం, ఆ తర్వాత ఆనందుడు బుద్ధ భగవానుడికి కొంత జబ్బు చేసినప్పుడు ఎంతో దైన్యంగా దుఃఖంతో ఉన్నప్పుడు అతనికి కూడా కొన్ని హితబోధలు చేయటం, ఈ విషయాలను కూడా చెప్పుకున్నాం కదా. ఈ రోజుని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఒక రోజున తెలతెలవారుతుండగా సారిపుత్రుని శిష్యుడు కుంద పరుగు పరుగున వచ్చి సలలో సారిపుత్ర అకాల వార్తను అకాల మరణ వార్తను అందజేశాడు. సారిపుత్ర ధరించినటువంటి ఉత్తరీయం, భిక్షాపాత్ర, కొత్త కుండలో అస్థికలు తెచ్చి ఆనందుడు ముందుంచి భోరున విలపించసాగాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఇలా వివరాలు చెప్తున్నాడు. సారిపుత్ర నల వెళ్ళి తల్లికి ఉపచర్యలు చేశాడు. ఆమె పోయే వరకు ప్రక్కనే ఉన్నాడు. అంత్యక్రియలు జరిగాక బంధుమిత్రుల సమక్షంలో కొంచెంసేపు ధర్మబోధ చేసి ధ్యానంలో కూర్చున్నాడు. ధ్యానం చేస్తూ చేస్తూనే నిర్యాణం చెందాడు. తన అవశేషాలు, ఉత్తరీయం, భిక్షాపాత్ర బుద్ధునికి అందచేయమని కూడా కోరాడు. సారిపుత్రుని ఏకైక వాంఛ బుద్ధ భగవానుడి కంటే ముందుగా తనే నిర్యాణం చెందాలని. ఈ చివరి మాటలు విని ఆనందుడు గుండె పగిలేలా ఏడ్చాడు. కుందని తీసుకొని బుద్ధుని ఆశ్రమానికి వెళ్ళి విషయం అంతా వివరించాడు. బుద్ధుడు సారిపుత్రుని అవశేషాలను చేతితో స్పృశించి మౌనం వహించాడు. ఆనంద్ ఆనంద్ అంటున్నాడు, సారిపుత్ర ఇంకా లేడన్న ఆలోచన ఎంతో దుర్భరంగా ఉంది భగవాన్. చూడానంద్, సారిపుత్ర చనిపోతూ నీ మనస్సును, జ్ఞానాన్ని, ధ్యానాన్ని తనతో తీసుకువెళ్ళాడంటావా? నీ స్వేచ్ఛను తీసుకువెళ్ళలేదు కదా. నీవు నీవే, సారిపుత్రుడు కూడా సారిపుత్రుడే, ఎవరికి వారే.
కాదు భగవాన్, నా విచారణానికి కారణం అది కాదు. సారిపుత్ర జీవించినంతకాలం ధర్మంగా నిజాయితీగా జీవించాడు. అందరికీ తలలోని నాలుకయ్యాడు. ఎందరినో ప్రభావితం చేశాడు. ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. మౌద్గలీన సారిపుత్రులేని సంఘం నాకు శూన్యం అనిపిస్తుంది భగవాన్. బుద్ధుడు అంటున్నాడు, ఆనంద్, అనేక మార్లు చెప్పాను, జనన వెంట మరణం ఉంటుంది. కొంతకాలం విడిపోయి ఉన్నా అవి కల కలవలసిందే. అవి వేరుగా ఎప్పుడూ ఉండలేవు. జనంలో జననంలో మరణం అంతర్లీనంగానే ఉంటుంది. వాటి ఆచ్ఛాదనలే శరీర ధర్మాలు. శరీర ధర్మాలు నశింపు కాగానే మరణం వచ్చి కూర్చుంటుంది. కనుక వేటితో అనుబంధాలు పెంచుకోకూడదు. మృత్యువును జయిస్తే జననాన్ని జయించినట్లే. ధ్యానం ఒక్కటే మరణాన్ని జయించే ఉపాయం. మరలా జన్మించే అవసరం లేకుండా చేసుకోవటమే మరణాన్ని జయించటం. విముక్తి అంటే అర్థం జనన మరణాల నుండి విముక్తి కావటమే. ముందు మరణం నుండి విడుదల పొందితే జననం నుంచి విడుదలైనట్లే. అది మనిషి ఆశించే సంపూర్ణ స్వేచ్ఛ. అది స్వతంత్రం అంటే. ఈ మహావృక్షంలో సారిపుత్ర ఒక కొమ్మ వంటివాడు. ఒక కొమ్మ విరిగిపోతే మహావృక్షం నశించినట్లు కాదు. ప్రతి కొమ్మ విరిగిపోయిన కొమ్మలాంటిది. దానికి అందవలసిన జీవరసాన్ని మిగిలిన కొమ్మలు, ఆకులు, రెమ్మలు పంచుకుంటాయి. కొత్త చివుళ్ళు వేస్తాయి. అవి కొమ్మలవుతాయి. ప్రతి కొమ్మకు ఆ కొమ్మ లక్షణాలు, గుణాలు కూడా ఉంటాయి. కళ్ళు మూసుకొని చూడు, నీలో సారిపుత్ర లేడా? తథాగతునిలోనూ ప్రతి భిక్షు హృదయంలోనూ సారిపుత్ర ఉంటాడు. అతనితో నేను చేసిన అతనితో స్నేహం చేసిన ప్రతి ఒక్కరిలో అతని స్మృతులు మిగిలే ఉంటాయి. అవి ఎప్పటికీ చెరిగిపోవు. అతను తిరిగి అతను తిరిగిన తావులలో అతని అడుగుజాడలు కూడా ఉంటాయి. గాలిలో అతని శ్వాస కలిసే ఉంటుంది. కనుక సారిపుత్ర లేడని అనుకోవద్దు. అతను లేని లోటు తీర్చాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. భగవాన్, సారిపుత్రుడు మహాజ్ఞాని, బోధిసత్వుడు. అతని జ్ఞానం, జ్ఞాపకం ఇతరులకు మార్గదర్శకం. అతన్ని అపర బోధిసత్వునిగా అభిమానిస్తారు అందరూ కూడా అన్నాడు. బుద్ధుడు అంటున్నాడు, ఆనంద్, భవిష్యత్తులో సైతం బుద్ధ ధర్మాన్ని అనుసరించిన వారంతా కూడా బోధిసత్వులే అవుతారు. ఎప్పుడూ బోధిసత్వులుగానే ఉంటూనే ఉంటారు. కనుక సారిపుత్ర కోసం కన్నీరు కార్చకు. మధ్యాహ్నం ఉక్రశీల ఆశ్రమం వద్ద సమావేశమైన భిక్షు సంఘంలో బుద్ధుడు స్వయంగా సారిపుత్ర మరణం గురించి చెప్పాడు.
భిక్షులారా, సారిపుత్ర తన శక్తినంతటినీ మానవ శ్రేయస్సుకు వినియోగించాడు. అలాగే మీరంతా కూడా అలా అంకితం కావాలి. ఎవరికి వారు పూర్ణత్వం సంపాదించాలి. ఇతరులపై ఆధారపడకండి. విషాద విచారాలు మిమ్మల్ని అట అంటకుండా జాగ్రత్త పడండి. ఒకనాడు బుద్ధుడు ఆనందుడు వైశాలి నగరంలో భిక్షాటన చేసి సమీపంలోని అరణ్యంలో భోజనం ముగించుకొని విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. ఆనంద్, దగ్గరలో ఒక కపాలి ఆలయం ఉండి ఉంటుంది, అక్కడ విశ్రమిద్దాం పదా అన్నాడు. కపాలి ఆలయం చేరేలోగా బుద్ధుడు అనేక మలుపులలో ఆగి ప్రకృతిని తిలకిస్తున్నాడు. ఆనంద్, వైశాలి నగరం ఇదివరటి కంటే ఇప్పుడు అందంగా ఉంది కదూ. ఉదీనాలయం, గౌరాంబిక, సత్రాంబిక, బాహుపుత్ర ఆలయాలు బహు సుందరంగానే ఉన్నాయి. మనం విశ్రాంతి తీసుకోబోతున్న కాపాలి ఆలయం కూడా ఎంతో బాగుంటుంది. ఆలయానికి చేరిన తరువాత బుద్ధుడు ఒక కునుకు తీశాడు. పెద్ద వయసు కదా, నడకతో అలసిపోయాడు. ఆయన నిద్రలేచేలోగా పరిసరాలు చూడాలని ఆనంద్ బయటకు నడిచాడు. నడుస్తుండగా కాళ్ళ క్రింద భూమి కంపిస్తుంది. తన శరీరం అటూ ఇటూ ఊగిపోతుంది. మనసు ఒక్కసారిగా శూన్యమైంది. కంగారుగా ఆలయానికి చేరాడు. ఏదో ప్రళయ సూచన. బుద్ధుడు నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. భూకంపం గురించి చెప్పి తన భయం వ్యక్తం చేశాడు. అప్పుడు బుద్ధుడన్నాడు, ఆనంద్, తథాగతుడు ఒక నిర్ణయానికి వస్తే దానికి తిరుగుండదు. మరో ఆరు మాసాలలో నేను నిర్యాణం చెందుతున్నా. ఆ మాట వినగానే ఆనందుడి కాళ్ళు చేతులు వణికిపోయాయి. నోట మాట రాల. బుద్ధుని కాళ్ల మీద పడి, భగవాన్, అంత మాట అనకండి. నేను వినలేని మాటలు, విని తట్టుకోలేను కూడా. మీరు అప్పుడే నిర్యాణం చెందటానికి వీల్లేదు. గురుదేవా, దయచేసి మీ నిర్ణయం మార్చుకోండి. బుద్ధుడు మౌనం దాల్చి కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపటి తర్వాత అన్నాడు, ఆనంద్, నీకు తథాగతుని మాటపై విశ్వాసం ఉందా లేదా? నేను సరైన నిర్ణయమే తీసుకున్నా. ఆరు నెలలు కాదు, ఇంకా మూడు నెలలే. మిగిలిన వారికి కూడా ఈ విషయం చెప్పు. కూటాగార ధర్మశాలలో అందరినీ సమావేశపరచు. ఏడు రోజుల వ్యవధిలో ఐదు వేల మంది భిక్షులు భిక్షుణులు కూటాగార ధర్మ మందిరానికి చేరారు. బుద్ధుడు ధర్మపీఠం పైన కూర్చొని అందరినీ వీక్షిస్తూ ఇలా చెప్పాడు.
మిత్రులారా, సంఘ సభ్యులారా, తథాగతులు ఇంతకాలం మీకు అందించిన జ్ఞానాన్ని, శక్తిని కూడా ఉపాసించండి, దుర్వినియోగపరచుకోకండి. బౌద్ధ ధర్మానికే మీరు వారసులు, సంఘానికి మీరే నిర్మాతలు. ప్రస్తుత కాలానికి భవిష్యత్తుకు మధ్య వారధి నిర్మించాల్సింది మీరు. మీ ధ్యానంలో మానవులందరికీ శాంతి, ఆనందం, సంతోషం కలగాలని సంకల్పించండి. బుద్ధుడు త్వరలో నిర్వాణం చెందుతున్నాడన్న సంకేతం అందరికీ అందింది. మరునాడు ఆనందునితో కలిసి వైశాలిలో భిక్షకు బయలుదేరాడు. ఆనంద వైశాలి బుద్ధుడు అంటున్నాడు, ఆనంద్, వైశాలి కొత్త అందాలు సమకూర్చున్నట్లు అనిపిస్తుంది కదా. నేను ఇవాళే మొదటిసారి వైశాలిని చూస్తున్నట్లుగా ఉంది. అంతలో ఏదో గుర్తుకొచ్చినట్లు, పద పద మరి బంధం గ్రామం వెడదాం. అందరికీ అక్కడ జ్ఞానబోధ చేశాడు. ఆ తర్వాత ఎవరైనా ఏవైనా ఇవి తథాగతుని సూక్తులని చెప్పినా నమ్మకండి. మూలసూత్రాలతో ధర్మాలతో పోల్చుకోండి. ఎక్కడైనా విభేదిస్తే వాటిని నమ్మకండి. అవి సూత్రబద్ధంగా ఉంటేనే ఆమోదించండి. ఆ తర్వాత పావగ్రామంలో కుందా అనే అభిమాని అందరికీ భిక్ష ఏర్పాటు చేశాడు. ఆ రోజు ఆ రాత్రి బుద్ధునికి విపరీతంగా కడుపు నొప్పి వచ్చింది. మెలికలు తిరిగిపోయాడు, నిద్ర పట్టల. మరునాడు అలాగే కుశినారకు బయలుదేరాడు. నొప్పి మరీ ఎక్కువైంది. ఒక చెట్టు నీడను విశ్రమించాల్సి వచ్చింది. ఆనంద ఉత్తరయం తీసి పక్క వేశాడు. బుద్ధుడు పడుకొని, ఆనంద్, గొంతు ఎండుకుపోతుందయ్యా, కొంచెం మంచి తీర్థం కావాలి, తెస్తావా అన్నాడు. ఆనంద పరుగు పరుగున వెళ్ళి తిరిగి వచ్చి, భగవాన్, ప్రవాహంలో నీళ్లు బురద బురదగా ఉన్నాయి, తాగటానికై పనికిరావు, కొంచెం ఓర్చుకోండి భగవాన్. కుకర్త గ్రామం వెళ్లే వరకు నిగ్రహించుకుంటే అక్కడ మంచినీళ్లు లభిస్తాయి. గొంతు తడారిపోతుంది ఆనంద్, ఏ నీళ్లైనా వెంటనే తీసుకునిరా, పర్వాలా. ఆ మాటలతో ఆనంద పరుగు పరుగున వెళ్ళి నీళ్లలో బిందె ముంచి పైకి తీయటం పైకి తీయగా ఆశ్చర్యంగా ఆ పాత్రలోని నీరంతా స్వచ్ఛంగా మధురంగా మారిపోయాయి. పరుగు పరుగున వచ్చి బుద్ధుని దాహం తీర్చాడు ఆనందుడు. ఆ తర్వాత బుద్ధుని పక్కనే కూర్చున్నాడు. మిగిలిన భిక్షులు దూరంగా వలయాకారంగా కూర్చున్నారు. ఆ తర్వాత అందరూ కూడా కుశినార బయలుదేరారు. ఆనందుని దగ్గరగా పిలిచి చెప్పాడు, ఆనంద్, నిన్న కొంద ఇంట్లో చేసిన భిక్ష తథాగతుని చివరి భిక్ష.
అతను పెట్టిన భోజనంలో విషం ఉందని రేపు జనం అతన్ని నిందిస్తారేమో. నాకు జీవితంలో రెండు భోజనాలు బాగా గుర్తు ఆనంద్. జ్ఞానోదయం పొందిన రోజున సుజాత పెట్టిన భోజనం మొదటిది. అలాగే నిర్వాణం చెందటానికి ముందు చేసిన నిన్నటి భిక్ష కూడా చివరిది. కుంద చాలా అదృష్టవంతుడు. తథాగతునికి కడసారి ప్రసాదం ఇచ్చాడు. కొంచెంసేపు విశ్రమించి లేచి, ఆనంద్, హిరణ్యవతి నదిని దాటి అవతల ఒడ్డుకు వెడదాం పద. అక్కడ మల్ల ప్రజలు సాల్వవనాలున్నాయి. కుసినార ప్రవేశంలో ఉన్న ఆ వనాలు బహుసుందరంగా ఉంటాయి. అక్కడికి పోదాము నడు అన్నాడు. అంతకుముందు రోజు కుంద అతిభక్తితో మంచి గంధం పిప్పుడు సేకరించి స్వయంగా వంట చేసి బుద్ధుడికి వడ్డించాడు. దాని పేరు సుకరమార్ధవం. అది పొరపాటున విషంగా మారిపోయింది. భోజనం తర్వాత బుద్ధుడు కుందను పిలిచి, కుంద, ఆ సుకరమార్ధం ఎవరికీ తినిపించుకు. దానిని నేలలో ఆ గుంటలో తవ్వి ఆ గుంటలో వేసి పూడ్చేసి ఎవరూ దాన్ని తినవద్దు. ఆ మాటలు విన్న కుంద హతాశుడైపోయాడు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో విరమించుకుందాం. చెప్పాలన్నా కూడా ఎంతో మరి చాలా బాధగానే ఉంది. ఏం చెప్పాలో అర్థం కావటంలా. ఓకే, రేపు మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.